ఇక మొన్న వచ్చిండు ఒక ఆయన కాంగ్రెస్ ఆయన, ఎటు చూసినా 3 అడుగులే ఉంటాడు, ఇంతంతనే ఉంటాడు మూడు రకాలు. మాటలు చెప్పమంటే మంచిగా చెప్పిండు. ఏం చెప్పిండు? అవ్వా 2000 చాలుతున్నాయా మీకు? 2000 చాలాయి. ఎన్ని ఇస్తానడక్క? ఎన్ని ఇస్తానాడు? 4000 ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇంకో 5 కలిపి నెత్తి మీద పెట్టిండు చెయ్యి. పెట్టిండా? 2000 పింఛన్ చాలతలేదు అక్క, మీకు అందరికీ చెయ్యికి వెయ్యండి, నేను మొండి చెయ్యి చూపిస్తా, మీకు 4 ఇస్తా అన్నాడు. వచ్చిందా అక్క? ఒకరికైనా వచ్చిందా? చిన్నారన్నా 4000 పింఛన్ వచ్చిందా? మన మెట్ల మీద కూర్చున్న అవ్వాలి వచ్చింది అంటుంది పాపం. 4000 బాగా తీసుకుంటారు కదా, అందుకనే సప్పుడు చేస్తలేరు అనుకుంటారు పేపర్ వాళ్ళు. ఇక రెండో మాట చెప్పిండు, మా చెల్లెళ్ళు అందరూ బాగా కష్టపడుతున్నారు, ఒక్కొక్కరికి నెలకు 2,500 మహాలక్ష్మి లాగా చూసుకుంటా మిమ్మల్ని అన్నాడు. మహాలక్ష్మి చెప్పాలి, వచ్చిందా లక్షవా? 2,500 వచ్చినాయా చెల్లె? 2,500 వచ్చినాయా ఎవరికన్నా? ఇంకో మాట చెప్పిండు, ఆటో డ్రైవర్లకు కష్టమైతుంది, ఒక్కొక్క ఆటో డ్రైవర్ కి నెలకు 12,000 ఇస్తా అన్నాడు. వచ్చినాయా 12,000 ఒకరికన్నా? ఆటో వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. ఇగో ఇది రేవంత్ రెడ్డి పాలన. కేసీఆర్ పోతే 15,000 ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఉంటే 5,000, కేసీఆర్ పోతే 15,000 అన్నాడు. కేసీఆర్ పోయి 6 నెలలు అయింది. రైతు బంధు వచ్చిందా? రైతు బంధు వేసిందా? ఆఖరికి 5,000 కూడా రైతు బంధు వేయలేదు. మాటలు చెప్పమంటే రేవంత్ రెడ్డి ముచ్చట్లు బాగా చెప్తాడు. లంక బిందెలు ఉన్నాయని వచ్చిన ఖాళీ కుండలు ఉన్నాయో అంటుండు. బిందెలన్నీ ఎవరు ఎత్తుకపోయారు? మా చెల్లె కవిత ఎత్తుకొని పోయింది. యాడున్నది కవిత? యాడా ఎక్కదక్క దోసుకుంటే యాడుంటారు? జైల్లో ఉంటారు. మన దగ్గర కూడా కొందరు దోస్తున్నారు భూముల మీద. ఏడ పెట్టాలి వాళ్ళను? ఏడ పెట్టాలా? అడ్డగోలుగా గరీబ్ వాళ్ళ భూములని దోషినోళ్ళని ఏడ పెడదాం? పెడదామా జైల్లో? జిన్నారం పోలీస్ స్టేషన్ లో పెట్టాలా వద్దా? అందుకని ఒకసారి ఆలోచించాలి. అరే మా వాళ్ళు వెనకకే చెప్తున్నారు, జిన్నారంలో 400-500 ఎకరాలు కూడిందని. మనకి మనిషికి 3 ఎకరాలు ఇవ్వచ్చు కదా, ఇస్తానా లేదా? కేసీఆర్ ఇచ్చిండా? గుంజుకున్నారు, మన భూములు గుంజుకొని వాళ్ళ బొందలకు పెట్టుకున్నారు. అందుకని కారు పని కథమైంది, చెయ్యి 6 నెలలు అయింది, బువ్వ ఉడికిందా లేదా అంటే అవ్వ 3 మెతుకులు చూస్తుంది. ఒకటి 4,000 పింఛను వచ్చిందా? ఏమైంది? గాడిద గుడ్డ అయింది. ఏమైంది? 2,000 4,000 ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఏం చూపెడుతున్నాడు రేవంత్ రెడ్డి మనకి? ఏం చూపెడుతుండే? అలా గట్టిగా చెప్పారు జిన్నారం వాళ్ళు. ఇంత ఎండ కొడితే కూడా నోట్లో మాట వెళ్తారు కదా. ఏమి ఇచ్చిండు జిన్నారంకి? పోత గాడిద గుడ్డు ఇచ్చిండు. వచ్చిండా జిన్నారంకి? వచ్చిండా? మరి పెద్ద మాటలు మాట్లాడతాడు ఆమె. ఎకరానికి 15,000 ఇస్తా అన్నాడు, వచ్చినా 15,000? ఏమి ఇచ్చిండు?
2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసిండా? అది కూడా గాడిద గుడ్డే. ఆఖరికి రేవంత్ రెడ్డికి తెలవాల్సింది ఏంటంటే గాడిద గుడ్డు పెట్టది, పెడతాడా? ఇక అది కూడా తెలియదు ఆయనకి. వెనకెవడో రాసిస్తాడు, ఈ నెల వచ్చి మైకుల ముందర ఓడిపోతాడు. ఆయనకి ఏమన్నా సోయి ఉంటే ఆయన నిన్న సిద్దిపేటకు వచ్చిండు, ఈ రావు పోతే ఆ రావు, ఆ రావు పోతే ఈ రావు అన్నాడు. వారి రేవంత్ చంద్రశేఖర్ రావునికి వ్యతిరేకంగా గత 10 సంవత్సరాలుగా ఈ రఘునందన్ కొట్లాడినంత నువ్వు కానీ నీ కాంగ్రెస్ పార్టీ కానీ కొట్లాడలే. నీ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇప్పటికి కూడా సగం మంత్రి చంద్రశేఖర్ రావు తోటి వ్యాపారం చేస్తారు, హరీష్ రావు తోటి వ్యాపారం చేస్తారు. ఎన్నడూ చంద్రశేఖర్ రావుకి తల వంచకుండా నిలబడి కొట్లాడింది ఎవరంటే రఘునందన్ ఒక్కడే అనేది గుర్తుపెట్టుకోవాలి. మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్ తోటి పొత్తు పెట్టుకుంటాడు, మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేసీఆర్ తోటి బిజినెస్ చేస్తాడు, నీ పక్కన ఉన్నటువంటి శ్రీధర్ బాబు ముఖ్యమంత్రి తోటి, పాత ముఖ్యమంత్రి తోటి దోస్తానా చేస్తాడు. ఇట్లా నీ పార్టీలే అందరినీ దొంగల్ని పెట్టుకొని ఈ రావు పోతే ఆ రావు అని చెప్పిండు, బీసీలకు ఇస్తామని చెప్పిండు. ఎవరు బీసీ? రేవంత్ రెడ్డి. కాటా శ్రీనివాస్ గౌడ్ బీసీ కాదా? కాటా శ్రీనివాస్ గౌడ్ కి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇయ్యలేదా? మరి కాటా శ్రీనివాస్ గౌడ్ ని ఓడగొట్టింది ఎవడు? ఇదే నీలమ్మది కాదా? మరి బీసీకి బీఫామ్ ఇస్తే ఓడగొట్టింది ఎవరు? బీసీలే. ఇలా ఓడిపోయే మెదక్ బీసీలకు ఇచ్చి నీ మల్కాజ్గిరి బీసీకి ఎందుకు ఇయ్యలే రేవంత్ రెడ్డి? నేను అడుగుతున్నా, మధు యాష్కి ఇయ్యనుండి మల్కాజ్గిరి చేవెళ్ళకెళ్ళి పట్టుకొచ్చుకున్నాడు సునీతారెడ్డిని, తెచ్చుకున్నాడా? మరెందుకు మల్కాజ్గిరిలో బీసీలు లేరా? మహబూబ్ నగర్ లో బీసీలు లేరా? చేవెళ్ళలో బీసీలు లేరా? పక్క పార్టీలకి అడుక్కొచ్చుకొని మరీ నీ కుటుంబాలను పెట్టుకున్నావు కదా. నేను అనలేనా? మరి నువ్వు ఒక్కటంటే నేను 4 అంటా, నువ్వు ఎన్నో చేస్తారన్నారనలే. కానీ రఘునందన్ ఈ చౌరస్తాలో నిలబడి ఎవరన్నా ఇటుకతోటి కొడితే గన్నేటాయితోటి కొడతా అని జవాబు చెప్పిపోయినాడు రఘునందన్. మరి నీకో హరీష్కో ఇంకెవరికో రఘునందన్ భయపడ్డాడు. రఘునందన్ జవాబుదారి మెదక్ జిల్లా ప్రజలకి. రఘునందన్ దోసుకోలే, దాసుకోలే, నీ లెక్క హరీష్ రావు తోటి పొద్దుకి ముచ్చట పెట్టలే రఘునందన్. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు మంచిగా మాట్లాడితే మేము కూడా మంచిగా మాట్లాడతాం. నువ్వు సిద్దిపేటకు వచ్చి తొడగొడితే మేము కొడంగల్కి వచ్చి తొడగొట్టాల్సి వస్తుంది. అందుకని నీ ఇల్లుకి మా ఇల్లు ఎంత దూరం అయితే మా ఇంటికి నీ ఇల్లు కూడా అంతే దూరం అయితే అనేది ఆలోచించుకోవాలి. దుబ్బాకలో ఓడిపోయింది రఘునందన్, నువ్వు కొడంగల్ ఓడిపోలేదా? ఓడిపోయినా ఓడిపోలేదా? 2018లో కొడంగల్ ఓడిపోలేదా? అరే నేనన్నా నా సొంత జిల్లా మెదక్లో పోటీ చేస్తున్నా, నువ్వు పట్నం మారిపోయి మల్కాజిగిరికి వస్తే మల్కాజిగిరిలో దయాదాక్షిణ్యం అంటే మల్కాజిగిరిలో గెలిచిండు రేవంత్ రెడ్డి.
మరి నువ్వు కొడంగల్ ఓడిపోయినావు, మల్కాజ్గిరిలో గెలిచినావు. నేను ఇలా మెదక్లో ఓడుతున్నా, దుబ్బాకలో ఓడుతున్నా, రేపు మెదక్లో గెలుస్తా కావచ్చు, నీకంటే మంచి జాగాలో కొత్త కావచ్చు. అందుకని అహంకారం మర్చిపో. ఇచ్చిన 4000 పింఛన్ ఇస్తా అని చెప్పి గట్టిగా చెప్పు, మాట ఇచ్చిన చేస్తా అని చెప్పు. మెదక్ పార్లమెంట్ నాది. 20 ఏళ్ళలో జిన్నారంకి ఏం కావాలి, క్రెషర్లు ఎట్లా అడ్డుకోవాలి, అసైన్మెంట్ భూముల్ని ఎట్లా కాపాడాలి అని కొట్లాడింది రఘునందన్ తప్ప ఇంకొకరు కాదు.